ఎంత మాట అన్నావురా నా బావని? ఎడిడు
అప్పుడే జంపమ్మా.
బాగున్నాయా నీలువేని నీ గాజులు?
ఏంటి నిలవేని గాజులు వేసుకుంటున్నావా?
ఇదిగో బావి నీ డబ్బులు.
ఏ నీక్కడ కొనిస్తా వేసుకుంటావేంటి?
నేను గాజులు వేసుకునే టైపు కాదు, పగలగొట్టే టైపు. పాపం మీ బావే
మా బావకేమైంది?
స్విచ్ చేసిన లైట్ ఎలగదట కదా.
అర్థం కాల.
ఇప్పుడు తుమ్మిద అన్నాక పువ్వు మీద వాలాలి, అయస్కాంతం అన్నాక ఇరుము కతుక్కుపోవాలి. ఏవి మీ బావకు లేవట కదా. మా ఆడగాడు మనిషి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తున్నారు నిలవేనే.
సచ్చినోడా నిన్ను సచ్చావురా నా చేతిలో ఈరోజు. ఆగు నిన్ను.
హలో హలో, ఆగు నిలవేణి, ఆడిని తర్వాత కొడుదులే అంటే అన్నానంటావు గాని నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళు ఏ బావ అయినా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు చెప్పు.
ఆగరా.
మీ బావ మొగాడే అయితే, మూతి మీద మూల్సింది మీసమే అయితే, నెత్తిన పెట్టింది కొప్పే అయితే, కింద కట్టింది పంచే అయితే, మొగాడు మొగాడని ప్రూవ్ చేసుకోమని చెప్పు, అప్పుడు చెప్తాం.
ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్పండి రా.
ఒక్కసారి నిన్ను ముట్టుకోమను, అప్పుడు చూద్దాం.
సరేరా, ఒప్పించి చూపిస్తా.
నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అబ్బా
ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్? ఏ ఆ చూపేంటి, ఆ కూర్చోవడం ఏంటే?
ఒళ్ళు
అయినా నీకు పైత్యం బాగా ముదిరింది. అల్లం చితక్కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్ది.
దిగాల్సింది నాకు కాదు బావా, ఆ లుంగి బ్యాచ్ గాళ్ళకి. దించుతో.
ఒసేయ్, ఈ కొప్పు ముందు నీ పప్పులేమి ఉడకవు.
నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు, నీకే అర్థం కావట్లా.
ఒసేయ్, ఈ వంకర మాటలే మాట్లాడకు, ఏదన్నుంటే సూటిగా చెప్పు.
మీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్ కి పనికి రాదంటున్నారు.
బాబు ఏంటి బాబు, చందమామకే మత్తుందంటే అర్థం మ్యాచ్కే పనికిరాని బ్యాట్ మీ దగ్గర ఉందంటే.
నోర్ముయి నమ్మకస్తుడా.
మీ వాడు కాబట్టి నోరు మూయించావు, ఊళ్ళో వాళ్ళ నోళ్ళు ఎలా మోయిస్తావు?
మరి ఏం చేయాలి?
అయితే నన్ను హత్తుకో, లేదా ముట్టుకో.
కుదరదు, జరగదు.
అయితే వాడు చెప్పింది నిజమని ఒప్పుకో.
అమ్మా, ఈ ఒప్పుకోవడాలు విప్పుకోవడాలు పక్కన పెట్టి మూడో ఆప్షన్ ఉంటే చెప్పమ్మా.
అయితే నేను ఈ లడ్డు విసురుతా, చేతులు వాడకుండా పట్టుకోవాలి. బావ ఓడిపోతే నేను చెప్పింది చెయ్యాలి.
ఏం మాట్లాడుతున్నావమ్మా? ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకొని తాంగ్ టేంగ్ టేంగ్ తాంగ్ టేంగ్ అని వాయిస్తుంటే మూత పగిలి మోత మోగేది. ఈ లడ్డూలో లెక్క మీరు కానివ్వండి.
ఇదేదో తేడాగా ఉన్నట్టుంది.
మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం.
కానీ అయితే
ఆడాల్సింది మీరు.
కరెక్ట్. నువ్వు కానీ.
ఏటే వెంకటలక్ష్మి, నీళ్ళు వస్తున్నావేటే? పిక్క పట్టి బాగా లావయ్యో, ఏటి మ్యాటరు?
ఆయనే ఉంటే బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను, నిన్నెందుకు పట్టించుకుంటాను? మా ఆయన దగ్గర మ్యాటర్ లేదు కాబట్టి నిన్ను తగులుకున్నాను నేను.
ఇంకేటి మ్యాటరు?
ఎవరైనా చూస్తారేమో, గుండె దడదడ కొట్టేసుకుంటుంది.
ఏం చేస్తామే, ఈ ఊరికి ఆ Cauliflower గాడు హిట్లర్లా తగులుకున్నాడు. ఆడి కళ్ళే కాదే, ఒళ్ళంతా సీసీ కెమెరాలే. ఇంకేటి?
ఏం జరుగుతుంది ఇక్కడ? హద్దులు దాటుతున్నారా?
బద్దలు అడ్డు ఉండగా హద్దులు ఎలా దాటుతాం Cauliflower గారు?
పల్లం రాజు అన్నయ్యకి వచ్చే సంవత్సరం ఏ కలర్ రాఖీ కట్టాలా అని అడుగుతున్నాను కదా అన్నయ్య.
రాయ్, మీ వ్యవహారం ఎందుకో నాకు డౌట్ గా ఉంది.
అమ్మ పాము.
నీలు, నీలవేణి, నీలు.
నీలవేం చేయలేని పని మనం పంపించిన పాము పాము చేసిందిరా. రా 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 పాము చేసిందిరా.
ఏంటి బాబు ఈ దుస్థితి? సప్త సముద్రాలు ఈదిన చేప ఆఖరికి సెప్టిక్ ట్యాంక్ లో తేలిపోయిందా?
ఓయ్, ఏంటి పెద్ద సీన్ చేస్తున్నారు? కాబోయే మొగుడు పెళ్ళాలం. నా బాడీ మీద ఓవర్సీస్ ఓటీటీతో సహా అన్ని రైట్స్ మా బావకున్నాయి. చూస్తే తప్పేంటి?
తప్ప తప్పున్నారా? ఆ పొరపాటున వెనక నుంచి ఇలా టచ్ చేసినందుకే ఆ ముసలిదాన్ని ఇచ్చి కట్టబెట్టాడు. నిన్ను ముందు నుంచి త్రీడీలో చూశాడు. వీడికి శిక్ష పడాల్సిందే.
నువ్వన్న దాంట్లో కూడా నిజముందిరా కామేశ. కాని మా వంశాచారం ప్రకారం ఇంకో రెండేళ్లాగితే వాడికి ముప్పై ఐదేళ్లు నిండుతాయి. అప్పుడు కొప్పు కత్తిరించి పెళ్లి చెయ్యొచ్చు.
అప్పటి వరకు ఈ ఊర్లో యూత్ అంతా జాంబ్రెడ్లు అవుతారో జంబలక్కడ పంబలు అవుతారో ఎవరికి తెలుసు? వీళ్ళ జీవితాలు కూడా నా జీవితాల్లాగా సంకనాకి పోకూడదు. పెళ్లి చేసుకోవాల్సిందే. మా వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేస్తారా లేకపోతే ఊరుండి పారదోలుతారా?
ఆపరా ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే మీ చెవులు కోసేస్తా.
చెవులా?
బాబు, కొయ్యాల్సింది చెవులు కాదు బాబు, నాలుక.
మౌనంగా ఉన్నాను కదా అని కాకులు వేదాలు వల్లించకూడదురా. నా గ్రాచారమో గోచారమో బాగులేక నీలును నగ్నంగా చూసిన మాట వాస్తవమే. మన ఊరి ఆచారం ప్రకారం మా తాతగారు గీసిన గీతను దాటిన నేను నీలవేణిని అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకుంటా. ఈరోజు రాత్రికే పెళ్లి. పెళ్లికి కావలసిన పవిత్రమైన వస్తువులు పవిత్రంగా నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. వేసుకోండ్రా పందిరి, చేసుకోండ్రా సంబరాలు.
అర్బన్ స్టైల్ కి అలవాటు పడి రూరల్లో సెక్సీ క్లైమేట్ మిస్ అయ్యామే.
ఎప్పుడూ సిటీలో డియోడ్రెంట్ స్మెల్లే కాదు, అప్పుడప్పుడు పల్లెటూరులో చెమట కంపు కూడా టేస్ట్ చేయాలి. కిక్ ఉంటుంది.
మనకిక్కడ ఇప్పటికిప్పుడు విజయ్ సేతుపతి ఎక్కడ దొరుకుతాడు?
ఏ ఎవరే మీరు? ఏం చేస్తున్నారు?
ఎవడేయుడు?
Chill bro, have it.
చిల్లా చిల్లరా? అసలు మీరు స్త్రీలేనటే? ఎత్య నార్యాస్తు.